మండలం మాణిక్ బండార్లో భారత కార్మిక సంఘాల సమైక్య IFTU ఆధ్వర్యంలో 130 మేడే ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ కార్మికుల శ్రమ దోపిడీని గురి చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస వేతనాలు ఇవ్వకుండా చాలీ చాలని జీవితాలతో చెలగాటమాడుతున్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి ఇవాళ కేంద్రం వాళ్ళ రక్తాన్ని దారపోసి దేశాన్ని సంపద సృష్టిస్తే, కేంద్ర ప్రభుత్వం ఇవాళ బహుళజాతి కంపెనీలకు, అంబానీ, ఆదాని అటువంటి బడా బడా కార్పొరేట్ శక్తులకు పరిశ్రమల పేరిట తాకట్టు పెడుతున్నారు భారతదేశాన్ని. వెంటనే ఈ కార్మిక వర్గానికి సరైన వేతనాలు, కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని చెప్పేసి IFTU తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని కార్మిక లోకం ద్వారా ప్రజలు, కార్మికులు పిలుపునిస్తున్నాం.